మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
శ్రావణ మాసం స్టార్ట్ అవ్వబోతూ ఉంది. ఈ మాసంలో అనేక పండుగలు వస్తాయి. మరి ఈ శ్రావణ మాసంలో ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, పూజ గదిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి అనే సందేహం చాలామందికి వస్తుంది. అసలు శ్రావణ మాసం సందర్భంగా ఇంటిని ఎప్పుడు శుభ్రం చేసుకోవాలి, ఎప్పుడు శుభ్రం చేసుకుంటే శ్రావణలక్ష్మి ఇంటికి వస్తుంది అనే విషయాలను ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. శ్రావణ మాసం అనగానే ప్రతి ఇంటిలో లక్ష్మీదేవి తిరుగుతూ ఉన్నట్లుగా అనిపిస్తూ ఉంటుంది. ఈ శ్రావణ మాసం నెల రోజులు ఉదయం సాయంత్రం ప్రతి ఇల్లు అందమైన రంగవల్లికలతో, పచ్చటి మామిడి తోరణాలతో, భగవన్నామ స్మరణతో, అమ్మవారి పూజలతో కళకళలాడుతూ ఉంటుంది. మనకు ఉన్న పన్నెండు మాసాల్లో ఐదవది అయినటువంటి శ్రావణ మాసం ఎంతో పవిత్రత కలిగిన మాసం. ఈ నెలలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రవణ నక్షత్రంలో సంచరించటం వలన ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. ఆ మహావిష్ణువు భార్య అయిన లక్ష్మీదేవికి ఈ మాసం అంటే మహా ప్రీతికరం. మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణ నక్షత్రం కావటం, అటువంటి పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం మహావిష్ణువు పూజకు ఎంతో ఉత్కష్టమైనది. ఈ మాసంలో అనేక పూజలు చేస్తారు. ఎన్నో శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, వ్యాపారాలు, మంచి పనులు అన్నీ కూడా ఈ నెలలో చేయటం వలన శుభ ఫలితాలను ఇస్తాయి అని అందరూ నమ్ముతారు. ఈ నెలలో అనేక వ్రతాలను చేస్తారు. ఈ మాసంలో భక్తితో ఆచరించే ప్రతి పూజకు తగిన ప్రతిఫలం ఉంటుందనుకుంటున్నారు పండితులు. శివారాధన కూడా చాలా ఫలితాలను ఇస్తుందని శాస్త్రాలు చెప్తూ ఉన్నాయి. శ్రావణమాసం అనేది దక్షిణాయనంలో వచ్చే విశిష్టమైన మాసాల్లో ఒకటి. ఈ మాసం శివపూజకు విశిష్టమైనది. ముఖ్యంగా భగవతారాధనలో శివ, కేశవ భేదం లేకుండా పూజించడానికి విశేషమైనది. ఈ నెలలో చేసే ఏ చిన్న దైవ కార్యమైనా కొన్ని వేల రెట్ల శుభ ఫలితాలను ఇస్తుందని ప్రతీతి. శ్రావణ సోమవారాలు పగలంతా ఉపవాసం ఉండి రాత్రి వేళల్లో స్వామివారికి రుద్రాభిషేకాలు, బిల్వార్చనలు చేస్తే పాపాలు కడతేరుతాయని శాస్త్రవచనం. అంతేకాకుండా అమ్మవారికి ఆమెను పూజించేవారి కంటే ఆ పరమేశ్వరుని పూజించేవారంటేనే ఎక్కువ మక్కువ అని పెద్దలు చెప్తూ ఉన్నారు. ఈ శ్రావణ మాసంలో ఇంటి ఇలవేల్పు అయిన శ్రీ వెంకటేశ్వర స్వామిని పూజించటం సాంప్రదాయంగా వస్తున్నది. ప్రతి శ్రావణ శనివారం రోజున అఖండ దీపం వెలిగించి ఉపవాసం ఉండి ఆ స్వామికి తమ భక్తిని తెలియజేస్తారు. అలాగే మంగళ గౌరీ వ్రతం. ఈ వ్రతాన్ని గురించి నారదుడు సావిత్రికి, శ్రీకృష్ణుడు ద్రౌపదికి తెలిపినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి.
ఈ వ్రతాన్ని కొత్తగా పెళ్ళైన వారు ఆచరించాలి. శ్రావణ మాసంలో అన్ని మంగళ వారాల్లో చేసే వ్రతమే మంగళ గౌరీ వ్రతం. దీన్ని శ్రావణ మంగళ వార వ్రతం అని, మంగళ గౌరీ నోము అని వివిధ రకాలుగా పిలుచుకుంటూ ఉంటారు. కొత్త పెళ్లి కూతురు వివాహమైన తర్వాత వచ్చే శ్రావణ మాసంలో ఈ వ్రతాన్ని చేయటం ప్రారంభించి ఈ నెలలో వచ్చే అన్ని మంగళవారాలలో ఈ వ్రతం క్రమం తప్పకుండా చేయాలి. ఐదు సంవత్సరాల పాటు మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి ఉద్యాపన చేయాలి. కొత్త పెళ్లి కూతురు ఇలా చేస్తే నిండు సుమంగళిగా ఉండటమే కాకుండా వారి కుటుంబంలో సుఖశాంతులు, అష్టైశ్వర్యాలు ఉంటాయి అని పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఇక ఈ మాసంలో వచ్చే వరలక్ష్మి వ్రతం గురించి ఎంతోమంది మహిళలు ఎదురు చూస్తూ ఉంటారు. శ్రావణ మాసంలో పూర్ణిమకు ముందు వచ్చే శుక్రవారం రోజు ఈ వరలక్ష్మి వ్రతం చేస్తారు. ఒకవేళ అప్పుడు వీలు కాకపోతే తర్వాత వచ్చే శ్రావణ శుక్రవారాలలో ఏదైనా ఒక వారం ఈ వ్రతం ఆచరించవచ్చు. పూజా మండపంలోని నిండు కలశాన్ని ఏర్పాటు చేసుకొని దానికి వరలక్ష్మీదేవి ముఖ ప్రతిమను అలంకరించి పూజ చేస్తారు. ముత్తైదువులను పిలిచి తాంబూలం ఇస్తారు. ఈ పూజ వలన సౌభాగ్యం, సంతోషం, ధనధాన్యములతో వర్ధిల్లుతారు. ఈ వ్రతం స్వయంగా శివుడు పార్వతీదేవికి సూచించి సౌభాగ్యం, మాంగళ్య బలాన్ని వివరించినట్లు పురాణాలు చెప్తూ ఉన్నాయి. లక్ష్మీదేవికి శుభప్రదమైన శ్రావణ శుక్రవారం అంటే చాలా ఇష్టం అని శ్రీ సూక్తం తెలియజేస్తోంది. వీటితో పాటు నాగపంచమి, శ్రీకృష్ణ జన్మాష్టమి, మహిళలకు ఎంతో ప్రీతికరమైన రాఖీ పండుగలు ఈ శ్రావణ మాసంలోనే వస్తాయి. అలా ఈ మాసమంతా పచ్చటి తోరణాలతో, పసుపు కుంకుమలతో, పిండి వంటలతో ప్రతి ఇల్లు కలకలలాడుతూ ఉంటుంది. ఇన్ని పండుగలు అన్నీ కలిసి ఈ మాసంలోనే వస్తాయి కాబట్టి శ్రావణ మాసం అంటే సందడే సందడి. ఎవరి శక్తిని బట్టి వారు భక్తితో మనసులో మనస్ఫూర్తిగా ఆ భగవన్నామ స్మరణ చేసుకుంటూ వీలైనన్ని పూజలు చేసుకుంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహానికి సులభంగా పాత్రులవుతారు. శ్రావణ మాసంలో శ్రావణలక్ష్మి ఇంటికి రావాలంటే అసలు శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే ఇంటిని శుభ్రం చేసుకొని లక్ష్మీదేవి ఆగమనానికి సిద్ధంగా ఉండాలి. కాబట్టి శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే అంటే ఆషాఢ అమావాస్య రోజు కానీ లేదా ముందు రోజు కానీ ఇంటిని శుభ్రం చేసుకోవాలి. ఇంట్లో దుమ్ము ధూళి ఏమీ లేకుండా ఇంటినంతటినీ కూడా శుభ్రం చేసుకోండి. సాలెపురుగు గూళ్ళు లేకుండా ఇంటినంతటినీ కూడా దులిపేయండి. ఇంటిలో అల్మరాలు, బీరువాలు అన్నిటినీ కూడా నీట్గా తుడవండి. తర్వాత నీటిలో చిటికెడు పసుపు, ఉప్పు వేసి ఇంటినంతటినీ కూడా కడిగేయండి. కడగడానికి వీలు లేని వారు శుభ్రంగా తుడవండి. అమావాస్య రోజు లేదా ముందు రోజు అయినటువంటి బుధవారం రోజు ఈ విధంగా ఇంటిని క్లీన్ చేసుకోండి.
అలాగే పూజగదిని కూడా శ్రావణ మాసానికి ముందే శుభ్రం చేసుకోవాలి. కాబట్టి పూజగదిలో పటాలను కూడా తుడుచుకొని పూజగదిని కూడా చక్కగా శుభ్రం చేసుకోండి. అలా శుభ్రం చేసిన తర్వాత పూజగదిలో కొంచెం పసుపు కానీ లేదా జువ్వాది పౌడర్ కానీ చల్లండి. ఇలా ఇంటిని పూజగదిని శుభ్రంగా నీట్గా క్లీన్ చేసుకోండి. అలాగే మీరు పూజకు వాడే సామాన్లను కూడా శుభ్రం చేసి పక్కన పెట్టుకోండి. కాబట్టి అందరూ కూడా గుర్తుపెట్టుకోండి, శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందు అమావాస్య రోజు కానీ అమావాస్య ముందు రోజు కానీ ముందే చేసుకోవాలి. శ్రావణ మాసం వచ్చేటప్పటికి శుభ్రంగా బూజులు మొత్తం కూడా దులిపేసుకొని ఇంటిని కడిగేయాలి. శ్రావణ మాసంలో బూజులు దులపకూడదు. ఎందుకంటే కొన్ని కొన్ని సమయాల్లో బూజులు దులపకూడదని పెద్దలు చెప్పారు. కాబట్టి ఈ నెల మొత్తం కూడా దులపకుండా చూసుకోండి. చాలామంది ఇంటిని పూజగదిని శుభ్రం చేస్తారు కానీ బాత్రూమ్లు శుభ్రం చేయకుండా అలా వదిలేస్తారు. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటున్నాయి. బాత్రూమ్ను మాత్రం శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందు శుభ్రం చేయాలి. మీకు అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నా లేక ఇంటి బయట బాత్రూమ్స్ ఉన్నా ఆ బాత్రూమ్స్ను శ్రావణ మాసం స్టార్ట్ అయ్యే ముందు ఒక్కసారి క్లీన్ చేసుకోవాలి. అలాగే శ్రావణ మాసంలో సోమవారాలలో లేదా గురువారాలలో కూడా బాత్రూమ్ను క్లీన్ చేసుకోవాలి. అలా బాత్రూమ్లను ఎప్పుడు క్లీన్ చేసుకున్నా సరే అలా క్లీన్ చేసుకున్న తర్వాత తలారా స్నానం చేయండి. అంటే మీరు బాత్రూమ్లను క్లీన్ చేస్తే స్నానం తల స్నానం చేసుకోండి. ఒకవేళ పని వాళ్ళు క్లీన్ చేసినా సరే వారితో కూడా సోమవారం లేదా గురువారం రోజు శుభ్రం చేయించుకోండి. కనుక అమావాస్య లేదా ముందు రోజు ఇంటిని శుభ్రం చేసుకుంటే సరిపోతుంది. శ్రావణ మాసం స్టార్ట్ అవ్వకముందే ఇంటిని శుభ్రం చేసుకోవాలి. శ్రావణ మాసంలో ఇంటిని శుభ్రం చేయకూడదు అంటే బూజులు దులపకూడదు, తడిగుడ్డ వేయకూడదు, చీపురుతో మాత్రమే ఇంటిని తుడుచుకోవాలి. ఒకవేళ ఇల్లు కొంచెం మురికి అయితే తడిగుడ్డ వేసుకోవచ్చు, కానీ బూజులు మాత్రం అస్సలు దులపకూడదు. ఏవైనా అశుభాలు ఇంట్లో జరిగితే అప్పుడు కూడా ఇంటిని కడుక్కోవచ్చు. ఇలా శ్రావణ మాసం మొదలు కాకముందే ఇంటిని శుభ్రం చేసుకుంటే శ్రావణలక్ష్మి మీ ఇంట్లో అడుగుపెట్టి మీరు చేసే పూజలను అందుకుంటుంది, అష్టైశ్వర్యాలను కలగజేస్తుంది. ఈ శ్రావణ మాసంలో ఆడవారు ఉదయం సాయంత్రం ఇంటిలో దీపారాధన చేస్తారు. అలా దీపారాధన చేసేటప్పుడు ఈ తప్పులు చేస్తే మీకు ఫలితం దక్కదు. లక్ష్మీదేవి ఇల్లు వదిలి వెళ్ళిపోతుంది. ఆడవారు ఈ శ్రావణ మాసంలోనే ఎక్కువగా పూజలు వ్రతాలు చేస్తారు. శ్రావణ మాసం వచ్చిందంటే చాలు హిందూ కుటుంబాల్లో ఒక పండుగ వాతావరణం నెలకొంటుంది.
పూజలు, నోములు, వ్రతాలతో ప్రతి ముత్తైదువ హడావడి పడిపోతుంది. ఈ శ్రావణ మాసంలో ప్రతిరోజు మహిళలు దీపారాధన చేస్తూ ఉంటారు. అటువంటి సమయంలో పొరపాటున కూడా ఈ తప్పులను అస్సలు చేయకూడదు. మరి అవి ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇంట్లో ఆనందము, శాంతి లభించాలంటే దీపాలు వెలిగించాలని పండితులు చెప్తూ ఉన్నారు. దీపాలు వెలిగించటం వల్ల ఎన్ని లాభాలు అయితే కలుగుతాయో, దీపాలు వెలిగించినప్పుడు ఏవైనా తప్పులు చేస్తే వాటి వల్ల మనం చాలా నష్టాలను కూడా ఎదుర్కొంటాం. దీపం వెలిగించే సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా కొన్ని తప్పులు చేయకూడదని చెప్తూ ఉన్నారు మన పండితులు. దీపం వెలిగించే ముందు ఆ కుందులు లేదా ప్రమిదలు శుభ్రంగా ఉన్నాయో లేదో చూడాలి. శుభ్రంగా లేని కుందులలో దీపారాధన చేయటం మహాపాపం. ఇంట్లోనే కాదు, గుడిలో కూడా మీరు దీపారాధన చేసినప్పుడు ఆ ప్రమిద సరిగ్గా ఉందో లేదో చూడాలి. విరిగిపోయిన ప్రమిదలో లేదా పాడైపోయిన ప్రమిదలో దీపం పెట్టడం వల్ల మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని కోల్పోతారు. శుభ్రంగా లేని ప్రమిదలో దీపారాధన చేస్తే మీ ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పెరిగిపోతుంది, మీకు దరిద్రం పడుతుంది. ఇంకా చాలామంది దీపారాధన చేసేటప్పుడు మాట్లాడుతూ దీపారాధన చేస్తారు. దేవుని ముందు దీపం వెలిగించినప్పుడు మీ మనసులో దైవనామ స్మరణ చేస్తూ ఉండాలి. కానీ ఒకరితో మాట్లాడుకుంటూ దీపాలను వెలిగించకూడదు. ప్రమిదలో లేదా కుందిలో ముందుగా వత్తి వేసి నూనె పోసి దీపం వెలిగించకూడదు. కుందిలో ముందు నూనె పోసి వత్తి వేయాలి. ఆ తర్వాత అగరబత్తీతో దీపం వెలిగించాలి లేదా ఏకహారతి సాయంతో దీపం వెలిగించాలి. ప్రమిదల కింద, కుందుల కింద ఆకు కానీ ప్లేట్ కానీ ముగ్గు కానీ వేయాలి. ముగ్గు వేసిన దానిపై ఆకు వేసి దీపం వెలిగించుకోవాలి. లేదా ముగ్గుపై ప్లేట్ పెట్టి దానిలో దీపం పెట్టి దీపం వెలిగించుకోవాలి. మీరు వస్త్రం వేసిన, పేపర్ వేసిన వాటిపై ఆకు కానీ ప్లేట్ కానీ పెట్టి ప్రమిదలను వాటిపై పెట్టి దీపం వెలిగించుకోవాలి. దీపాన్ని వెలిగించడానికి ఆవు నెయ్యి లేదా ఆవాల నూనె, నువ్వుల నూనెను వాడాలి. ఇంకా వత్తుల విషయంలో కూడా కొన్ని నియమాలు పాటించాలి. దేవుడు ముందు దీపం వెలిగించేటప్పుడు ఏకవత్తితో కాకుండా రెండు వత్తులను కలిగి ఒక వత్తిగా చేసి ప్రమిదలో వేసి దీపం వెలిగించాలి. దీపం కనీసం అరగంట సేపు అయినా సరే వెలిగేలాగా చూసుకోవాలి. మధ్యలో దీపం కొండెక్కితే శివనామ స్మరణ చేసుకుంటూ మళ్ళీ దీపం వెలిగించుకోవచ్చు. అయితే దీపం కొండెక్కిన తర్వాత వత్తి మిగిలింది కదా అని మరుసటి రోజు అదే వత్తితో దీపం వెలిగించకండి. ఒత్తిని మార్చండి. సాయంత్రం పూట అదే వత్తితో దీపం వెలిగించవచ్చు, కానీ మరుసటి రోజున మాత్రం అదే వత్తితో దీపం వెలిగించకుండా కొత్త వత్తులతో దీపం వెలిగించుకోవాలి. ఒక వత్తితో మరొక వత్తిని కలిపేటప్పుడు చేతికి కొంచెం నూనెను కానీ నెయ్యిని కానీ రాసి వత్తిని తయారు చేసుకోవాలి.
దీపం వెలిగించాక ప్రమ్మిదకు పసుపు కుంకుమలను రాసి అక్షింతలను సమర్పించి నమస్కారం చేసుకోవాలి. దీపాలను వెలిగించాక దేవుణ్ణి మనస్ఫూర్తిగా తలుచుకోవాలి. కంగారు కంగారుగా దీపం వెలిగించకూడదు. ఒక దీపంతో మరో దీపాన్ని కూడా వెలిగించకూడదు. ఇది మహాపాపం. ప్రతిరోజు సాయంత్రం దీపం వెలిగించటం వల్ల మీ ఇంట్లో ప్రశాంతత లభిస్తుంది. డబ్బుకు కొరత ఉండదు. ప్రతిరోజు సాయంత్రం దీపం పెట్టినా పెట్టకపోయినా ఈ శ్రావణ మాసంలో సాయంత్రం పూట విధి విధానాలతో దీపాలను వెలిగిస్తే మీకు లక్ష్మీదేవి కటాక్షం కలుగుతుంది. ఆరోగ్య సమస్యలు, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయని పండితులు చెప్తూ ఉన్నారు. ఈ శ్రావణ మాసంలో ఉదయం నాలుగు గంటల నుండి ఆరు గంటల లోపు మీరు దీపారాధన చేస్తే మీకు విశేషమైన ఫలితాలు కలుగుతాయి. ఈ శ్రావణ మాసంలో సాయంత్రం ఆరు గంటల నుండి ఆరు గంటల ముప్పై నిమిషాల సమయంలో దీపారాధన చేస్తే లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మంచి జీవితాన్ని పొందుతారు. పెళ్ళైన స్త్రీలు, పెళ్లి కాని స్త్రీలు ఎవరైనా సరే ఈ సమయంలో లక్ష్మీదేవిని పూజించి దీపం వెలిగిస్తే మీ కోరికలు నెరవేరుతాయి. మీ కుటుంబం ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో వర్ధిల్లుతుంది. ఇక శ్రావణ మాసాలలో సాయంత్రం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఆరు గంటల పదిహేను నిమిషాల మధ్య వెలిగించే దీపాలను జ్యోతిలక్ష్మి అని పిలుస్తూ ఉంటారు. శ్రావణ శుక్రవారాలలో ఈ సమయంలో దీపం వెలిగిస్తే అఖండ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఈ శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న సమయాలలో శ్రద్ధగా భక్తితో ఇప్పుడు మనం చెప్పుకున్న విధి విధానాలను పాటిస్తూ దీపం వెలిగిస్తే సకల ఐశ్వర్యాలు కలుగుతాయి. ఇలా దీపం వెలిగించే సమయంలో తగు జాగ్రత్తలు పాటిస్తే హండ్రెడ్ పర్సెంట్ దీపం వెలిగించిన పుణ్యం మీకు కలుగుతుంది. మీతో పాటు మీ కుటుంబ సభ్యులకు కూడా ఈ పుణ్యం ప్రాప్తిస్తుంది. మరి ప్రతి ఒక్కరూ కూడా శ్రావణ మాసంలో ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా దీపారాధన చేసి శుభ ఫలితాలను పొందండి. ఇక శ్రావణ మాసంలో ఏ రోజున ఏ దైవాన్ని పూజించాలో ఈ వీడియోలో తెలుసుకుందాం. మా వీడియో నచ్చితే లైక్ చేయండి. పరమేశ్వరుని ఆరాధనకు శ్రావణ మాసం ఉత్తమమైనదిగా పరిగణిస్తారు. అందులోనూ శ్రావణ సోమవారం రోజున శివుణ్ణి పూజించటం వల్ల ప్రత్యేక ప్రయోజనాలు పొందవచ్చునని చాలామంది నమ్ముతారు. ఈ నేపథ్యంలో తెలుగు రాష్ట్రాలలో ఆగస్టు ఐదవ తేదీ నుండి శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. ఇదే మాసంలో వచ్చే శ్రావణ శుక్రవారానికి ఎంతో ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మంగళవారాలు మంగళగౌరి వ్రతాన్ని ఆచరిస్తారు. మంగళగౌరి వ్రతం గురించి నారద మహర్షి సావిత్రీదేవికి చెప్పినట్లుగా, అలాగే శ్రీకృష్ణుడు ద్రౌపదికి చెప్పినట్లుగా పురాణాలలో ఉంది. శ్రావణ మాసంలో బుధవారాలు శ్రీ మహావిష్ణువును పూజించటం విశేషం. శ్రావణ బుధవారాలు పాండురంగ విఠలుడును ప్రత్యేకంగా పూజిస్తారు. శ్రావణ బుధవారాలు ఎవరైతే విష్ణు సహస్రనామం వంటివి పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం కలుగుతుంది. శ్రావణ మాసంలో ప్రతి బుధవారము, గురువారం రోజున బుధుడిని, గురుడిని ప్రత్యేకంగా పూజిస్తారు. ఈ వ్రతాన్ని ఏడు సంవత్సరాల పాటు ఆచరిస్తారు. సంపద, తెలివితేటలు, విద్య పెరగాలని కోరుకునేవారు ఈ వ్రతాన్ని ఆచరిస్తారు. బుధుడు, గురుడి ఆరాధన అనేక ఇళ్లలో సాంప్రదాయబద్ధంగా జరుగుతుంది.
శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతాన్ని ఆచరించాలి. మన పురాణాల ప్రకారం అష్టలక్ష్ములు ఉన్నారు. అష్టలక్ష్ముల్లో ఒకరైన వరలక్ష్మిని పూజిస్తే అష్ట లక్ష్ములను పూజించినట్లే అని శాస్త్రాలు తెలియజేశాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మానవుల జీవితంలో దుఃఖాలు, కష్టాలు, ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడితే ఆ పరిస్థితిని నుంచి బయటకు రావడానికి వరలక్ష్మి వ్రతాన్ని మించిన వ్రతం లేదని చిలకమర్తి తెలిపారు. స్కాందపురాణం ప్రకారం ఒకానొక సమయంలో పార్వతీదేవిని శివుణ్ణి ఒక ప్రశ్న అడిగింది. లోకాల్లో స్త్రీలు సకల ఐశ్వర్యాలతో పుత్ర పౌత్రాదులను పొందేటటువంటి వీలున్న ఏదైనా వ్రతాన్ని సూచించాలని పార్వతీదేవి అడగగా పరమేశ్వరుడు వరలక్ష్మి వ్రతం గురించి స్కాందపురాణంలో చెప్పారు. ఈ వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం ఆచరించటము ఉత్తమము. చారుమతీదేవి కథ ప్రకారము ఒకనాడు లక్ష్మీదేవి చారుమతికి కలలో కనబడి శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము ఆరాధిస్తే కోరిన వరాలు ఇస్తానని చెప్పింది. ఇలా శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారము వరలక్ష్మీదేవిని ఆరాధించటం వలన చారుమతీదేవి సమస్త సిరి సంపదలు అందుకోవటం వలన వరలక్ష్మీ వ్రతాన్ని శ్రావణ పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం చేయటం ఆచారంగా వస్తుంది. శ్రావణ మాసంలోని ప్రతి శనివారం నాడు అశ్వత్థ పూజలు చేస్తారు. అదేవిధంగా శ్రీ మహావిష్ణువుకు ప్రతి రూపంగా పరిగణించి రావి చెట్టును కూడా పూజిస్తారు. అదేవిధంగా శ్రావణ మాసంలోని అన్ని శనివారాల్లో స్తంభం లేదా గోడలపై నరసింహస్వామి వారి అవతారాన్ని ఉంచి పూజిస్తారు. ప్రహ్లాదుని కోసం దేవుడు నరసింహ అవతారం ఎత్తాడు. ఆ సమయంలో ఆయన స్తంభం నుంచి ప్రత్యక్షమయ్యాడు. దీనికి ప్రతీకగా స్తంభం లేదా గోడపై స్వామివారి చిత్రాన్ని పూజిస్తారు. శ్రావణ మాసంలో తొలి ఆదివారం రోజున మహిళలు ఆతిథ్య రానుభాయ్ వ్రతాన్ని ఆచరిస్తారు. ఈ సమయంలో సూర్యుడికి ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. ఈ పవిత్రమైన రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తారు. హిందూ మత విశ్వాసాల ప్రకారం ఆదివారం నాడు సూర్య భగవానుడికి అంకితం చేయబడింది. అందుకే ఆదివారం రోజున సూర్యదేవుణ్ణి ఆరాధించడం వల్ల ఖచ్చితంగా శుభ ఫలితాలు వస్తాయని చాలామంది నమ్ముతూ ఉంటారు. శ్రావణ మాసంలో పంచమి తిథి నాడు నాగపంచమిగా పరిగణిస్తారు. ఈ పవిత్రమైన రోజున నాగదేవతలకు ప్రత్యేక పూజలు చేస్తారు. తెలుగు రాష్ట్రాల్లో నాగపంచమి రోజున పుట్టలోని పాములకు పాలు, పండ్లు నైవేద్యంగా సమర్పిస్తారు. ఇలా చేయటం వల్ల కాలసర్ప దోషాలు తొలగిపోతాయని చాలామంది నమ్ముతూ ఉన్నారు. శ్రావణ మాసంలో వచ్చే పౌర్ణమిని శ్రావణ పౌర్ణమి, రాఖీ పౌర్ణమి లేదా కొబ్బరి పూర్ణిమగా పరిగణిస్తారు. ఈ సమయంలో సోదరులకు సోదరీమణులంతా రాఖీ కట్టి పండుగను జరుపుకుంటారు. మహారాష్ట్రలో నార్లీ పూర్ణిమ పేరిట కొబ్బరికాయలను సాగరానికి సమర్పిస్తారు. మరోవైపు శ్రావణ మాసంలో అష్టమి రోజున రోహిణీ నక్షత్ర వేళ శ్రీకృష్ణుడు జన్మించాడని నమ్ముతారు. అమెజాన్లో బెస్ట్ డిస్కౌంట్స్ కోసం వీడియో డిస్క్రిప్షన్లో లింకు ఉంది, చూడండి. అలాగే మా telegram channel సబ్స్క్రైబ్ చేసుకోండి.